ఈరోజు సద్దుల బతుకమ్మ పండుగ సందర్భంగా సద్దుల బతుకమ్మ జరుపుతున్న తెలంగాణ ఆడపడుచులందరూ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణలో అన్ని అన్ని రకాల పూలతోని బతుకమ్మ చేసుకునే సాంప్రదాయం, మన కలర్ కలర్ పూలతో చేసుకున్న బతుకమ్మ చేసుకున్న సంబరం భారతదేశంలో కాదు ప్రపంచంలో కూడా ఎక్కడ లేని విధానం తెలంగాణకు ఉన్నది. ఈ తెలంగాణ బతుకమ్మ తల్లి బతుకమ్మ తల్లి ఏ విధంగా అయితే ఆడపడుచులందరూ కూడా అత్తగారిలో ఆడపడుచులు, అమ్మగారిలో ఆడపడుచులు అందరూ వచ్చి బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్న ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ఇవాళ ప్రజాపాలనతో వచ్చిన రేవంత్ రెడ్డి గారు కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన భువనగిరి ఎమ్మెల్యే అనిల్ కుమార్ గారు, జిల్లా మంత్రి వెంకరెడ్డి గారు అయితేంది, పార్లమెంట్ మెంబర్ చామల కిరణ్ కుమార్ అయితేంది, అనేక రకాలుగా తెలంగాణ ఆడపడుచులకు భువనగిరి, ముఖ్యంగా భువనగిరి నియోజకవర్గ ఆడపడుచులకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా భువనగిరి పట్టణంలో భువనగిరి చెరువు వద్ద కూడా భువనగిరి ఆడపడుచులందరూ కూడా బతుకమ్మ ఆడుకునే విధంగా, సద్దుల బతుకమ్మ ఆడుకునే విధంగా సౌకర్యాన్ని ఏర్పాటు చేసినందుకు ఎమ్మెల్యే గారికి, తర్వాత మిగతా మంత్రులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలనతో వచ్చిన తెలంగాణ సాంప్రదాయాలను సాంప్రదాయాలు ఏ విధంగా ఉండాలనేది గత ప్రభుత్వ పరిపాలన పదే పదేళ్ళు చేసిన ప్రభుత్వ పరిపాలన కూడా ఇట్లా ఈ విధంగా ఉండాలనే ఆలోచనతో ప్రజాపాలనతో వచ్చిన రేవంత్ రెడ్డి గారు చూపెడుతున్న సంగతి కూడా ఆనాడు ఓట్ల రాజకీయం చేసిన కేసీఆర్ ప్రభుత్వం ఏ విధంగా చేసిందో దాని విరుద్ధంగా పార్టీలకు అతీతంగా ప్రజాపాలనతో రేవంత్ రెడ్డి ముందు ముందుకొచ్చి ఇవాళ కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ, ఇందిరాగాంధీ ఆనాడు తెలంగాణలో బతుకమ్మ ఎన్నడూ లేని విధంగా బతుకమ్మ ఆనాడు ఒక నలభై ఏళ్ళ కిందనే బతుకమ్మ అన్న ఇందిరాగాంధీ గారు కూడా మనం ఈ ఈ రోజు మనం యాద చేసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నయ్యకి, మన ఆ, ఆ, శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి అన్నయ్య గారికి మా యొక్క ధన్యవాదాలు. మేము తెలంగాణ ఆడపడుచులం అందరము ఆ, బతుకమ్మ అంటే బతుకునిచ్చే తల్లి కాబట్టి మేమందరం కూడా కలిసిమెలిసి మాకు ఆడపడుచులం అందరము అన్ని రకాల పూలతోటి మేము సంవత్సరం సంవత్సరం ఈ విధంగా చేసుకుంటాము. బతుకమ్మ తల్లి అంటే మా అందరికీ మాకు సంతోషంగా ఆడుకోవడం తొమ్మిది ఆ, పది రోజుల పండగ ఇది. మా ఆడపడుచులు అందరం కలిసి మెలిసి చేసుకునే పండగ కాబట్టి మా అందరికీ కూడా ఈ రేవంత్ రెడ్డి అన్ని ఆ, అనిల్ కుమార్ రెడ్డి అన్ని అన్ని సౌకర్యాలు మాకు అందించి మా అందరినీ మా మా సంత మా సంతోషాలు కూడా ఆయన చేసినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
పండుగ సందర్భంగా ఆడపడుచులందరికీ కూడా, అదేవిధంగా మన నిర్వాహకులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సద్దుల బతుకమ్మ అనేది ఆడపడుచులకు ఒక పండుగ లాంటిది. ఈ ఎక్కడ ఉన్నా కానీ ఈ పండుగకు ఆడపడుచులు అందరూ కూడా ఇళ్లలోకి వచ్చి మంచిగా అందరూ కలిసి, పాత స్నేహితులు అందరూ కలిసి కూడా ఈ పండుగ ఘనంగా నిర్వహించుకుంటారు. ముఖ్యంగా ఈ ప్రాంత తెలంగాణ ప్రాంతంలో అసలు బతుకమ్మ పండుగ అంటే బతుకమ్మ నువ్వు నేను ఎప్పుడు నిరంతరం బతుకమ్మ అనే నినాదంతో ఈ పండుగ జరుపుకుంటున్నారు. కాబట్టి ఆడపడుచులందరూ సుఖసంతోషాలతో ఈ సంవత్సరం అంతా, మరి రాబోయే సంవత్సరం కూడా, అన్ని సంవత్సరాలు కూడా వారు ఇదే విధంగా జరుపుకోవాలని ముందు ఈ యొక్క నిర్వాహకులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
సద్దుల బతుకమ్మ సందర్భంగా ఈ భువనగిరి పట్టణ మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ముఖ్య అతిథిగా ఈ యొక్క ప్రోగ్రాము నిర్వాహకులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సద్దుల బతుకమ్మ అనే పండుగ బహుజనుల పండుగ. ఒకనాడు గడీలకే పరిమితమైన ఈ పండుగ పేదవాళ్ళ ఇంటికి వచ్చింది. ఈ పేద ప్రజలందరూ భవిష్యత్తులో మంచి విజ్ఞానవంతులై ఉన్నత స్థితికి చేరుకోవాలని ఆకాంక్షిస్తున్నాను. మహిళలు విద్య ఆర్జించినప్పుడే ముందుకు వస్తారు కాబట్టి విద్య పట్ల ఆసక్తిని పెంచుకోవాలని కోరుతున్నాను. ఈ ఈ పండుగ ప్రపంచంలోనే ఒక ప్రత్యేకమైన పండుగ, పూల పండుగ ఇది. తెలంగాణకు సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక అయిన ఈ బతుకమ్మను రాష్ట్ర ప్రభుత్వము ప్రత్యేకంగా పండుగ ఏర్పాట్లు చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.